హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ ఉసిరికాయ రసం. పిల్లలకి దగ్గు జలుబు ఉన్న పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఈజీగా క్యూర్ చేసుకోవడానికి, ఇంకా సి విటమిన్ అధికంగా ఉండి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉసిరికాయని మన డైట్లో ఇన్వాల్వ్ చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది. కాబట్టి మనం ఈరోజు ఈ ఉసిరికాయ రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందరగా మిక్సర్ జార్లో ఒక నాలుగు ఉసిరికాయల్ని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు మిరియం గింజలు, బాగా పండిన రెండు టమాటాలని ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, లైట్గా ఒక నాలుగైదు ఆకులు కరివేపాకు కూడా వేసుకుని దీన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. మనం చేసుకునే ఈ పేస్టే రసానికి మెయిన్ ఇంగ్రీడియంట్. తర్వాత ఒక బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకుని దానిలో పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసుకుని పోపుని రెండు నిమిషాల పాటు వేగించుకోవాలి. పోపు వేగిన తర్వాత దీనిలో ఒక నాలుగైదు కరివేపాకుల్ని ఒకసారి వేసుకుని చట్నీనివ్వాలండి. కరివేపాకు ఆల్రెడీ మనం వేసాము, బట్ మరీ ఎక్కువ కాకుండా అప్పుడు నాలుగైదు ఆకులు వేసుకుంటే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఒక రెండు రెమ్మల ఫ్రెష్ కరివేపాకుని వేసుకుని అవి కూడా వేగిన తర్వాత ముందరగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ టొమాటో పేస్ట్ని దీనిలో వేసేసుకోవాలి. అండ్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి సరిపడా వాటర్ని మనం దీనిలో పోసేసుకుని దీన్ని మరిగించుకోవాలండి. ఇప్పుడు దీనిలో మన రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. దీనిలో మనం ఏ ముక్కలైనా వేసుకోవచ్చండి. తర్వాత పసుపు, ములక్కాడ ముక్కలు మనకి అవైలబుల్గా ఉంటే బెండకాయ కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర వేసుకుని ములక్కాడ, ఇంకా మనం ఉసిరికాయని ముందర గ్రైండ్ చేసి వేసాం కదండి, ఒక రెండు మూడు ఉసిరికాయల్ని కొద్దిగా నాట్లు పెట్టినట్టుగా చేసి వేసుకోవాలి. తర్వాత మన రుచికి సరిపడా బెల్లం, ఇందులో బెల్లం ఎక్కువ అవసరం ఉండదండి, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. తర్వాత లైట్గా చింతపండు వేసుకోవాలండి. పండిన టమాటాల నుంచి వచ్చిన పులుపు సరిపోతుంది. మరీ ఎక్కువ పులుపు తినేవారికి జస్ట్ కొంచెం చింతపండు ఎక్స్ట్రాగా వేసుకుంటే సరిపోతుందండి. పులుపు నార్మల్గా తినేవారికి అయితే ఇంకా ఇందులో చింతపండు వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వేసుకుని బాగా మరగబెట్టుకుని మనం సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంతో ఎంతో రుచిగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు షేర్ చేయండి. Thank you for watching.